సంగీతం శ్రీనాథ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు
ఆకార భాస్కర్ రెడ్డి గారు వేదిక మీదకి రావాలి.
ఈరోజు మన సంగీతం శ్రీబాబాయ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చంద్రకళ గారు
ఈ కార్యక్రమాన్ని.
చేసినటువంటి గౌరవనీయులు మాజీ పిసిసి అధ్యక్షులు, బలహీన వర్గాల నాయకుడు, మూడు సార్లు రాజ్యసభ సభ్యుడు, మాజీ పిసిసి అధ్యక్షుడు, రాష్ట్ర క్రీడల శాఖ మంత్రి పెద్దల హనుమంతరావు గారికి, అదేవిధంగా నిన్నటిదాకా సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, వేములవాడ శాసనసభ్యుడిగా, నూతనంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టినటువంటి సంగీతం శ్రీనివాస్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఒక ప్రధానమైనటువంటి బాధ్యత ఈ రోజు నుండి మీద ప్రారంభమైంది. యువజన కాంగ్రెస్ నాయకుడిగా, ఎన్ఎస్యూఐ నాయకుడిగా పార్టీలో క్రియాశీలంగా పనిచేసే ఈ సందర్భంలో అఖిల భారత కాంగ్రెస్ ఆదేశాల మేరకు వచ్చినటువంటి పరిశీలకులు మీ పేరు పరిశీలన జరిగిన తర్వాత మరి వారి నిర్ణయం మేరకు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ నియామకం జరిగింది. ఈరోజు అక్కడ సిరిసిల్ల జిల్లాకు సంబంధించి ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడిగా విప్పుగా, మహేందర్ రెడ్డి గారు ఇక్కడ పోటీ చేసినటువంటి అభ్యర్థిగా, అక్కడ ఒక మండలానికి మేడిపల్లి సత్యం గారు ఎమ్మెల్యేగా, ఇంకొక మండలానికి కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అందరూ కలిసి ఎలా సిరిసిల్ల జిల్లా మీద రాబోయే కాలంలో కాంగ్రెస్ జెండా అన్ని రంగాల్లో ఎగరవేయడానికి అందరం కలిసి పనిచేసే సందర్భంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా నాయకత్వం చేపట్టాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. తక్షణమే ముందు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. సర్పంచ్ ఎన్నికల ఒక అండగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ధైర్యంగా కాంగ్రెస్ పార్టీ కొరకు పనిచేసినటువంటి కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తాము. ధైర్యంగా గ్రామాల్లో వెళ్ళండి, కాంగ్రెస్ కండువా వేసుకుని సర్పంచ్గా పోటీ చేయండి, ప్రజలకు చెప్పండి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రెండు సంవత్సరాల అధికారంలోనే అనేక కార్యక్రమాలు చేయగలిగినా భవిష్యత్తులో మిగిలిపోయిన కార్యక్రమాలు చేస్తామని ధైర్యంగా చెప్పగలిగేటువంటి ఒక పరిస్థితిని కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం కలగజేసింది. ఈరోజు మీరు గ్రామంకి వెళ్తే వెళ్ళడానికి అవసరమైన ఉచిత బస్సులు మహిళ అవకా మహిళల కొరకు కలగడం చేయడం జరిగింది. పది సంవత్సరాలుగా రేషన్ కార్డు ఇవ్వలే, రేషన్ కార్డు ఇచ్చి వాళ్ళందరికీ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకుంది. పేద ప్రజలు ప్రతి నెల రాగానే రెండు వందల యూనిట్లకు కరెంటు బిల్లు కట్టుకోలేని పరిస్థితుల్లో రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చింది. పది సంవత్సరాలు ఆ కోట శ్రీనివాసరావు గారి ఆ కోడి కట్టేసి కింద తిన్నట్టుగా డబల్ బెడ్రూమ్ల కల ఉంటే ఇవాళ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చి ఇవాళ మన ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు తీసుకుంది. వడ్డీ లేని రుణాలు, మహిళలకు వడ్డీ లేని రుణాలు, అదేవిధంగా రైతుల రుణమాఫీ, రైతులకు బోనస్, ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేయడంతో పాటుగా ప్రజాస్వామికంగా ఈ సిరిసిల్ల ప్రాంతానికి ఒక చరిత్ర ఉంది. చేనేత వర్గానికి సంబంధించి కూడా గతంలో వాళ్ళు పెట్టినటువంటి బకాయిలను కట్టడమే కాకుండా నేను, ఆదిత్యనాథ్ గారు, మహేందర్ రెడ్డి గారు, సంగీతం గారు, మృత్యుంజయ్ గారు, ఉమేష్ గారు అందరూ సిరిసిల్ల నాయకత్వం అంతా గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ ప్రాంతం అంతా కూడా మనకు అండగా ఉన్నారు. శాసనసభ్యుడిగా పాటిరాజన్ గారు, పాపరావు గారు గెలవకపోయినప్పటికీ కూడా ఈ ప్రాంతం అంతా ఒక కాంగ్రెస్ పార్టీకి గట్టి పట్టున్నటువంటి ప్రాంతం. దురదృష్టం శాసనసభ్యుడు గెలవలేకపోతున్నారు కావచ్చు. ఆ కసి మనలో రావాలని నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా చెప్పినా. నేను రెండు వేల తొమ్మిదిలో ఎంపీ గెలిచినా కూడా ఐదు నియోజకవర్గాల మెజార్టీ ఇంకా రాలేదు. అయినా మళ్ళీ మనం జరిగిన ఎల్లారెడ్డిపేట ఉప ఎన్నికల లోపల మనం జెడ్పీటీసీ గెలుచుకోగలిగాం. కాంగ్రెస్ పార్టీ బలంగా లేదని కాదు, కానీ ఐక్యంగా గెలవడానికి అవసరమైనటువంటి శక్తిని ఉపయోగించే సమయంలో ఏదో కారణంతో, ఏదో మార్పుతోటి, ఏదో ఇబ్బందితో మనం గెలవలేకపోతాము. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒక పునాది వేసుకోవాలి. సర్పంచ్ని మనోళ్ళైతే రేపు ఇంకా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఇలా మార్కెట్ చైర్మన్ వేదిక మీద నిరంతరం రైతాంగానికి కొరకు శ్రమ పడుతుంది ప్రభుత్వం. కార్యక్రమాలను ప్రజల దాకా తీసుకుపోయే బాధ్యత ఇలా మార్కెట్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్ల మీద ఉన్నది. అంతేకాదు ప్రతి కాంగ్రెస్ నాయకుడు ఇలా సిరిసిల్ల చేనేత వర్గానికి సంబంధించి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ఎన్నికల సందర్భంలో రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడనే పెట్టిన సమావేశానికి అనుగుణంగా అనేక నిర్ణయాలు తీసుకొని పోతా ఉన్నారు. విధంగా ప్రాజెక్టులకు సంబంధించి లేదా రైతాంగానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కార్యక్రమాన్ని తీసుకుపోయే విధంగా ఇవాళ ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. దయచేసి ఆలోచన చేయండి. వాళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు ఉద్యోగాలు చేయగలిగినారా, డబుల్ బెడ్రూమ్ చేయగలిగినారా, రైతు రుణమాఫీ చేయగలిగినారా? ఈ విధంగా అనేక ప్రశ్నలు వాళ్ళని అడుగుతూ ఉంటే ఇలా జవాబు చెప్పలేరు. నేను మొత్తం చూసిన కాళేశ్వరం నీళ్లు కాకపోతే ఎక్కడ ఏంటన్నారు? కాళేశ్వరం తెగి మూడు సంవత్సరాలు అవుతుంటే ఇలా కాళేశ్వరం నీళ్లు రాకపోతే కూడా ఇంత సస్యశ్యామలంగా పండుతుంటే వాటిని కాళేశ్వరం నీళ్ళు అని చెప్పే ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకే నేను చెప్పిన ప్రతి కార్యకర్త ముందుగా గుండె నిండా ధైర్యం తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు తప్పకుండా ప్రజలకు సంబంధించి చేరవేసేటువంటి ప్రధాన బాధ్యతగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా అందరినీ కలుపుకొని ఒక సమన్వయంతో ముందుకు పోయినప్పుడే యువజన కాంగ్రెస్ లాగా తొందరపడే. ఇంకొక మాట, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా మీరు ఉన్నారు. ఇవాళ మీకు అనుభవం ఉంది, ఛాలెంజ్ చేసి రేపు మున్సిపాలిటీతో సహా ఇలా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కార్యక్రమం ప్రజల దగ్గర తీసుకోకపోతే తప్పకుండా ఓటింగ్ ప్యాటర్న్ వస్తుంది, రావాలి, ఆ విధంగా పనిచేయాలని సందర్భంగా కోరుతాను. నేను కానీ, ఆది శ్రీనివాస్ గారు కానీ, ఇక్కడ సీనియర్ నాయకత్వం కానీ, మహేందర్ రెడ్డి పోలీసు అభ్యర్థి కానీ, పిసిసి అధ్యక్షుడు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, ఈ జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు గారు, లక్ష్మణ్ కుమార్ గారు కానీ, మిగతా శాసనసభ్యులు కానీ, సిరిసిల్ల జిల్లాకు సంబంధించి అన్ని రకాల అండగా ఉంటాం. ప్రభుత్వంలో ఆలోచన చేస్తా ఉన్నాం. సిరిసిల్ల ప్రాంతంలో పార్టీ ఇంకా బలోపేతం కావడానికి ఆది శ్రీనివాస్ గారు నిన్న అనేక సందర్భాల్లో చర్చ చేస్తున్నాం. చాలా కాలంగా కష్టపడుతున్నటువంటి కాంగ్రెస్ కుటుంబాలకు సంబంధించిన కొన్ని కార్యకర్తలకు ఏదైనా నామినేటెడ్ పదవులు ఇటువంటి నియోజకవర్గాలకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి చర్చ కూడా జరుగుతుందని మనం మనం చేస్తా ఉన్నాం. ఆనాడు మేము ఎన్ఎస్సీ నాయకుడిగా ఇక్కడ వచ్చినప్పుడు ఉత్తర శంకరయ్యలు, కొండ శంకరయ్యలు ఈ విధంగా ఒక కాంగ్రెస్ పార్టీకి ఆదర్శంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ట్రెడిషన్ వ్యవస్థ ఉంది. ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆనాడు గడ్డ నరసయ్య గారు వచ్చిన కాలం ఉంది. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పునర్వైభవం కొరకు కాంగ్రెస్ పార్టీ ప్రాంతంలో ప్రజా అంశాల మీద పోరాడడానికి తప్పకుండా మన ప్రభుత్వం ఉన్న ఇక్కడ ఈ ప్రజలకు సంబంధించి జరిగినటువంటి గత కార్యక్రమాలు కావచ్చు, ప్రజా వైఫల్యాలు గతంలో జరిగినటువంటి అంశాలను బయటకు తీసుకొచ్చి ఇప్పుడు జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలను ఇంటింటికి తిరిగి కాళ్ళకు బట్టగట్టకుండా ఇంటింటికి తిరిగే ప్రయత్నం చేయాలి. నేను ప్రతిపక్షంలో ఉన్ననాడు పెద్దమ్మ దగ్గర నుంచి ఎల్కతుర్తి దాకా పాదయాత్ర చేసినాం. అధికారంలోకి రావాలని కాదు, ప్రజా సమస్యల గురించి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని అందరూ కూడా ఆ రోజు వేములవాడ దేవస్థానం సీఎం గారి మాట, కేసీఆర్ ఇచ్చిన మాట అమలు కోసం అనేక సందర్భాల పోరాటం చేసినాం. అదేవిధంగా ముప్పు గ్రామాలలో పోరాటం చేసినాం. ఇదే సిరిసిల్ల జిల్లా కలెక్టర్ మీద ఆ కార్యాలయంలో అనేక వందల సార్లు ధర్నా చేసి అరెస్ట్ అయినాం. అప్పర్ మానేరు పోదామంటే పాత జిల్లా కాంగ్రెస్ ఆఫీసులకి దొరికిపోతుంటే రెండు వందల మంది పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేసేటువంటి చెప్తారు. పోరాటం చేసేది కాదు, ఇక్కడ కూడా ప్రజల వైపు ప్రజా సమస్యల మీద పోరాటం ప్రభుత్వం దృష్టికి ఇలా నీకు ఎంట్రీ పాస్ ఉంది. ముఖ్యమంత్రి గారి దగ్గరికైనా, పార్టీ అధ్యక్షుడి దగ్గరికైనా, మంత్రుల దగ్గరికి వచ్చినా పార్టీ కార్యకర్తల సమస్యలు తీసుకొని రండి. వ్యక్తిగత తప్ప ప్రజా సమస్యలు, పార్టీ ప్రజా ప్రజలకు సంబంధించినటువంటి ఈ ప్రాంత అంశాలు తక్షణమే పరిష్కారం చేసే విధంగా మేమంతా కూడా మేము వెంట ఉంటామని మాట మనం చెప్తా ఉన్నాం. ఓపిక ఇలా నేను ఎన్ఎస్సీ అధ్యక్షుడిని మొదలుకుంటే మీకు ఉదాహరణ చెప్తే, కాంగ్రెస్ కుటుంబం అనేది గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు పోలీస్ బలగాలతో కంట్రోల్ చేసుకోకుండా నేనే జరిపితే సోషల్ మీడియా ఏ విధంగా దుష్ప్రచారం చేసినారో చూసినారు. నేను అందరితో మన గతంలో నియంత్రణం లేదు, ప్రజాస్వామికంగా ఆది శ్రీనివాస్ గారు శాసనసభ్యుడిగా కూడా నేను మంత్రిగా సిరిసిల్లకు సంబంధించినటువంటి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేస్తా ఉన్నాం. విశ్వాసం పెడతా ఉన్నాం. మనం కాంగ్రెస్.
పార్టీ సిరిసిల్లకు సంబంధించి మిగతా ముప్పై ఒకటి జిల్లాల కంటే బలంగా ఉన్నామనే విశ్వాసాన్ని ముందు తెచ్చుకోండి. ఇక్కడ ఒక చిన్న కథ చెప్తా. ఏనుగు ఉంది, ఏనుగు మనందరికంటే చాలా బలమైన శక్తి. ఏనుగు కోపం తెలివితో చూస్తారు. కానీ చిన్నప్పటి నుంచే ఏనుగు కాలుకు ఒక చిన్న గొలుసు కట్టి దాన్ని కడతారు. కడితే దానికి ఎటు కదలకుండా ఉండడం వల్ల పెద్దగా అయిన తర్వాత దాని మనసులా నన్ను నేను ఇక్కడ బంధించాను, నేను పోలేను అనేటువంటి ఆలోచన చిన్న తాడుతోటి ఏం ఆగుతుంది? ఆ తాడు చేయను ఏనుగు ఆపగలుగుతుందా అంటే మానసికంగా ఆ ఏనుగును బలహీనం చేయబడ్డది. మీరు కూడా ఈ సిరిసిల్ల ప్రాంతంలో నేను దయచేసి కోరుతా ఉన్నా, ఒక సైనికులాగా ఒక కాంగ్రెస్ కార్యకర్తగా ముందుకు రండి. మేము అండగా ఉండేటువంటి బాధ్యత మాదే. ఏనుగులాగా మనం గొలుసు కట్టేయమంటాం, మేము ఓడిపోతున్నాం, మేము బలహీనం అనేటువంటి భావన నుంచి బయటికి రావాలి. ఆ ఏనుగు ఎట్లయితే ఒకసారి ఉగ్రరూపం దాల్స్తే ఎటువంటి ప్రళయం వస్తుందో ఆ విధంగా ఈ స్థానిక ఎన్నికలను మీరు చూపెట్టండి. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పోటీ చేస్తున్న సర్పంచులకు ధైర్యం ఇస్తా ఉన్నా. Not only Sircilla, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనేక ప్రజాహిత కార్యక్రమాలు గత పది సంవత్సరాల జరిగినన్ని చేస్తా ఉన్నాం, భవిష్యత్తులో చేస్తాం అనే విశ్వాసాన్ని పెడతా ఉన్నాం. ధైర్యంగా ప్రతి కార్యకర్త గ్రామాల్లో చెప్పండి. ఎదుటి వారి ముందు నిలబడి ప్రశ్నించి చెట్టు కాడ కూర్చుంటే వాళ్ళు ఏం చేసిరో మనం ఏం చేసిరో చర్చ చేసుకుంటే గల్లా ఎగిరేసి చెప్పాడు పనులు మనం ఇలా ప్రజల ముందు ఉంచినాం. కాబట్టి దయచేసి మనం చెప్పి ధైర్యంగా ఏనుగులాగా బలహీనపడమైనటువంటి మనస్తత్వం నుంచి బయటికి రావాలని సందర్భంగా కోరుతూ మరొకసారి మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు. సంగీతం శ్రీనివాస్ గారి మీద నాకు ఒక చాలా కాలం నుంచి ఒక బాధ పాపం. మేము రెండు వేల నాలుగులో కరెంటు ఉద్యమం జరిగే సందర్భంలో రెండు వేల మూడులో నేను ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఉంటుంటే అక్కడి శాసనసభ్యులంతా దీక్ష చేస్తా ఉన్నారు. ఆ రోజు పోలీసులంతా అటు లోపలికి కొడుతుంటే నేను ప్రత్యక్షంగా చూసిన, పాపం దెబ్బలు తిన్న కొట్టింది కదా అంటే విపరీతమైన దెబ్బలు కొట్టమైనటువంటి వ్యక్తి ఇవాళ నీకు ఆ దెబ్బలే ఇవాళ నీకు అవకాశం వచ్చిననుకో, ఇవాళ నీ ఏ విధంగా దెబ్బలు కాంగ్రెస్ పార్టీ జెండేసుకొని ఇవాళ ముందుకు వచ్చినావో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాననేటువంటి మనసు సంకల్పం తీసుకొని కొడుకు బిడ్డలు అన్ని అయిపోయినాయి ఎల్ఎంపి కాబట్టి ఏం దొరకలేదు ఇలా ఫుట్బాల్ చెప్పాలి, ఎందుకు చెప్పాలి? కాబట్టి నువ్వు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని వైభవం చేయడానికి మొత్తం అన్న అక్షరతను ఎప్పుడు ఎప్పుడు పిలుస్తా అన్న నువ్వన్న పూట తప్పించినా నీకు అన్నం అంటే కూడా నేను అన్న నీ పట్ల అపారమైన ప్రేమ. ఎవరో ఏం చేస్తున్నారో మా సంగీతం కాదని పొద్దున్న లేక చంపేస్తున్నారు. ఇలా అంజన్ కుమార్ సీనియర్ అయ్యాడు, ఎన్ఎస్సీ నా తర్వాత అధ్యక్షుడు అయిన తర్వాత జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా పనిచేసినాడు. భాస్కర్ రెడ్డి గారు పెద్ద ప్రజలు పట్టాలి కూడా అన్న మాకు సీనియర్ యూత్ కాంగ్రెస్ అంటే గుర్తు యాడ్ చేస్తుంది పంతులు గారు.
బుచ్చినేయ గారు మేము ఎన్ఎస్సీ అధ్యక్షున్నప్పుడు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద సముద్రంలోగా ఈదగలిగే విధంగా ప్రజలను ఎంచేసుకొని ఈదమని సందర్భంగా కోరుతూ, నేను వాస్తవంగా ఒకటి నరదాకుంటా అని చెప్పిన, కానీ కాంగ్రెస్ కుటుంబ భర్త కొడుకు కొడుకు ఆయన దయచేసి అందరూ ఎవరన్నా మాట్లాడలేకపోతే అందరూ క్షమించాలి. చాలా మంది మాట్లాడాలనుకున్నా అందరికీ పోవాలి, తొందరగా మంచి పని చేసిన నేను అనుకుంటున్నాను కాబట్టి నేను వాళ్ళ పక్షాన వాళ్ళందరికీ సౌకర్యం కలిగించిన వాళ్ళు కూడా నన్ను అనుకుంటున్నారు. నేను కొంచెం తిట్టినా అనే మాట మనం చేస్తూ, మరి ఈనాటి ముఖ్య పెళ్లి కొడుకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి ఆశీర్వచనం కోరుతూ, పెద్దలందరినీ సహకరించడం కోరుతూ నేను ప్రసంగించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతాను. సన్మానం.